హాయ్ అండి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీరందరూ నా మాట కోరిక మేరకు మన్నించి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఫస్ట్ ఇయర్ సెలబ్రేషన్ అనేది ఎవరు చేశారో ఎవరు చేయలేదో నాకు తెలియదు, కానీ ఈ సిరిసిరి మువ్వలు సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణం ఒకటి ఉందండి. ఏం లేదు, ఈ సిరిసిరి మువ్వల గ్రూపు అనేది నేను పెట్టడానికి కారణం ఒక కొన్ని అనువైన కారణాల వల్ల ఈ గ్రూప్ పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు చాలా భయం వేసింది, చాలా భయం వేసింది అనమాట. ఈ గ్రూప్ నేను రన్ చేయగలుగుతానా రన్ చేయలేనా అని. కానీ నా గ్రూప్ సభ్యులు నాకు తోడుగా ఉంటూ ఎంతో మంది గ్రూప్లోంచి వచ్చారు, వెళ్ళిపోయారు. ఎన్నో ఎన్నో అడ్డ అడ్డంకులు ఎదుర్కొన్నాను. రక్తదానాలు, బ్లడ్ డొనేషన్స్, ఆ పేదలకి డబ్బులు, మనీ, ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు ఇవ్వడం, తర్వాత ఎవరికైనా హెల్త్ బాగా కాళ్ళు చేతులు ఇరిగిపోయిన మా గ్రూప్ అందరూ ఎవరు బయట సపోర్ట్ ఎవరు సపోర్ట్ కూడా తీసుకోకుండా ఓన్లీ సపోర్ట్తోనే నేను అన్ని చేశానండి. బయట కూడా ఎక్కడ ఒక రూపాయి స్పాన్సర్ తీసుకోవడం కానీ, ఎవరి దగ్గర ఒక రూపాయి అడగడం కానీ లేదు. ఏదైనా సరే నా గ్రూప్లో పెట్టగానే నా సభ్యులందరూ కూడా నాకు సపోర్ట్ చేసి ప్రతి అడుగులో ముందున్నామంటూ చేశారు. అలాగే కొన్ని కారణాల వల్ల కొంతమంది బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు చాలా కృంగిపోయాను నేను. కృంగిపోయి చాలా బాధపడిపోయాను. ఆ తిరుపతి వెళ్ళొచ్చాక చాలా ఏడ్చేసాను, ఏంటి ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు, అప అపనిందల పాలైపోతాను ఏడ్చుకున్నాను. కానీ ఆ టైంలో అచ్యుత్ గారు నాకు చాలా ధైర్యం చెప్పారు. అమ్మ నువ్వు ఏడవద్దు, నువ్వు బాధపడద్దు, ఈ గ్రూప్ని డెవలప్ చేద్దాం, నువ్వు అనుకున్నట్టుగానే మంచి పనులు చేద్దాము, నువ్వేం టెన్షన్ పడద్దని ప్రతిరోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఫైనాన్స్ విషయంలోనే కానీ, మాకు చిన్న చిన్న విషయాల్లో కానీ, ఒక చెప్పే మంచి మాటలు చెప్పడంలోనే కానీ, ఏదైనా ప్రోత్సహించడంలో కానీ, మంచి సలహా ఇవ్వడంలో కానీ, ప్రతి దాంట్లో మాకు అచ్యుత్ గారు అన్ని విధాలు నాకు తోడుగా ఉన్నారు. అలాగే మున్నిసమ్మ కూడా ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా అన్ని సర్ది చేసి మమ్మల్ని ఎవరిని ఎటు పోనీ. ఇంకో గొప్పతనం ఏంటంటే నా గ్రూప్లో ఉన్న సభ్యులు ఏ గ్రూపుల్లో ఉండరు, అది నా గొప్పతనం. అంటే నా గ్రూప్కి కొన్ని రీల్స్ రూల్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు సిరిసిరి మువ్వల గ్రూపుల్లో ఉండి మళ్ళీ ఇంకో గ్రూప్లోకి వెళ్ళి స్టేజ్ మీద పిలిచినప్పుడు రెండు గ్రూపుల్లోకి వెళ్తే వాల్యూ ఉండదు అనమాట. నేను అలా పెట్టుకున్నాను. నా గ్రూప్లో ఉన్న వాళ్ళు ఏ గ్రూప్లో ఉండకూడదు. ఒక పేరు పిలవగానే సిరిసిరి మువ్వలు అనగా నా మువ్వలన్నీ మోగాలి. ఇక్కడ మోగి అక్కడ మోగితే దానికి అర్థం ఉండదు, విలువ ఉండదు. ఒక మనిషి విలువ పెంచుకోవాలంటే ఉన్న చోట నిలబడితేనే ఆ మనిషి విలువ పెరిగిద్ది తప్ప అలా తిరుక్కుంటా వస్తే విలువ పెరగదని నా అభిప్రాయం. అంటే మిమ్మల్ని అందరినీ బాధ పెట్టాలని కాదు, నా అభిప్రాయం చెప్పాను. నా నేను ఇప్పటి వరకు ఇలా ఏమన్నా తప్పిదం చేసిన పెద్ద మనసుతో క్షమించండి. తెలుసో తెలియకో మీ అందరి మనసుని ఎప్పుడో ఒకప్పుడు మా నొప్పించుంటాను. నన్ను అందరూ పెద్ద మనసుతో ఒక అన్నయ్యలా, తమ్ముళ్ళ, చెల్లెళ్ళ, వదినలా, ఇంకా మమ్మీ డాడీ అందరూ క్షమించాలి నన్ను. ఆ ఇక్కడ అసలు ఈ గ్రూప్ నేను పెట్టుకోవడానికి కారణం మాత్రం కొన్ని గొడవలు అయి బయటకు వచ్చేసి పెట్టుకోవడానికి కారణం మాత్రం మా రాజ్ కుమార్ డాడీ అన్నమాట.
పేరుకు మాత్రం నేను బావా అని పిలుస్తాను, అందరూ అపార్థం చేసుకోవచ్చు. కానీ నన్ను కనని తండ్రిలాగా నన్ను ఎప్పుడు చాలా చక్కగా ప్రేమగా చూసుకుంటాడు. నా కూతురువమ్మ నువ్వు, నా బిడ్డవమ్మ అని నన్ను అతను కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎప్పుడో ఎన్నో మాటలు అన్నా నేను, కానీ అన్నిటికీ కూడా ఇప్పుడు అన్న డాడీకి sorry, Raj Kumar daddy sorry.
Friends, చాలా మంది వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, కానీ ఆ గ్రూపులు కొన్ని ఈవెంట్లు వాడుతూ ఉంటారు, అవసరాలను బట్టి వాడుకుంటూ ఉంటారు. కానీ మరి మన వాసంతి చెల్లి ఖచ్చితంగా వాట్సాప్ గ్రూపుని అనేకమైన పేదలకు సేవ చేయాలన్న ఆలోచనతో మరి ఈరోజు సంవత్సరం వార్షికోత్సవం అయితే ఇక్కడ మన మోరంపూడి మరి ammavari Temple దగ్గర అయితే ఇక్కడ సెలబ్రేషన్ అయితే
ఆ అమ్మాయి మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సింహంలా మాట్లాడింది. అమ్మా నువ్వు అలాగే ఉండు, నువ్వు పైకి వస్తావు, మేమందరం మీకు హెల్ప్ఫుల్గా ఉంటాం.
సపోర్ట్ చేస్తారు. ఆ గ్రూప్ సభ్యులు అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. మరి మరీ ముఖ్యంగా మా అచిత్ రామయ్య గారు, మరి గ్రూప్ అడ్మిన్ గారు, వాసంతి గారు గ్రూప్ క్రియేటర్ అనమాట. సో వీళ్ళందరూ కూడా గ్రూప్ సభ్యులు, అడ్ అడ్మిన్లు కూడా ఉన్నారు. ఇంకొక మాట అంటే మర్చిపోయింది, అది కూడా మనం తీసుకుందాం.
ఈ గ్రూప్ లో ఎంతో మంది అడ్మిన్లు చాలా, అంటే కొంతమంది ఇంతకు ముందు అడ్మిన్లు ఉన్నారు, వాళ్ళ పేర్లు నేను చెప్పను. వాళ్ళ వాళ్ళైతే నెలకొక అడ్మిన్లు మారుస్తా ఉండేవాళ్ళు. కానీ ఐదు నెలలు ఆరు నెలల నుంచి ఇద్దరే ఇద్దరు అడ్మిన్లు అసలు మార్చకుండా మన entertainment ఇస్తారు. మున్నీసా మున్నీసా గారు, ముంతాజ్ గారు, ఈ ఇద్దరు అడ్మిన్లు గ్రూప్ ఉన్నంత వరకు ఇద్దరే ఉంటారు. ఎందుకంటే మార్చుకుంటూ వెళ్తే కొన్ని స్వభావాలు బాగుంటాయి, బాగోవు. ఒకే స్వభావం గల వాళ్ళు అందరినీ ఆటపాటలతో ఆడిస్తూ ఉండే వాళ్ళే వీళ్ళిద్దరు అనమాట. నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు ముంతాజ్ గారికి, మున్నీసా గారికి.
Thank you thank you అమ్మా. ఇంకొక మరి మా వాసంతి వాళ్ళ అమ్మగారు మాట్లాడతారు.
అమ్మా మీ అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, పెద్దలకి, చిన్నలకి అందరికీ నమస్కారాలు. మీ అందరి ప్రేమ అభిమానాలతో నా కూతుర్ని, నా ఆ గ్రూప్ని అందరూ కలిసి మంచిగా మీరు సభ్య ముందుకు సాగదీస్తారని నేను కోరుకుంటున్నాను. నా బిడ్డని ఎలాంటి చిన్న చూపు చూడకుండా మీ అందరికీ ఆదర్శంగా నిలబడుతుంది. మీరు ఏ టైంలో అయినా ఎక్కడికి రమ్మన్నా మొగరాయిలాగా వచ్చింది నా బిడ్డ. నా బిడ్డను కన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
నీ బిడ్డ సింహం అమ్మా, నువ్వు చెప్పవసరలా.
అయితే ఇక్కడ గుంటూరు మిర్చి జనతా గ్యారేజ్ గ్రూప్ వాళ్ళు, అలాగే ఎస్పీ ఫ్యామిలీ గ్రూప్ వాళ్ళు, మరి సిరిసిరిమువ్వల గ్రూప్ వాళ్ళు, సంధ్యా హెల్పింగ్ గ్రూప్ వాళ్ళు, అలాగే ఇలేలి మనం అవును గుంటూరు మిర్చే నేను చెప్పింది. గుంటూరు గుంటూరు మిర్చి అమ్మ మీది గ్రూప్ ఉందా? మీది గ్రూపు మీ group friends and star group వాళ్ళు, అలాగే కొంచెం ముందుకు రండి మేడం మీరు ఇట్రా. ఇదిగో చూడండి ఒకసారి ఫ్రెండ్స్ అండ్ స్టార్ గ్రూప్ అనమాట. మన స్వర్ణ గారు అనమాట, గుంటూరు డైనమిక్ లీడర్ అంటారు అందరు కూడా. అన్నా చెల్లెల గ్రూపు, అలాగే
అన్నా చెల్లెల గ్రూప్ తరపు నుంచి అంజలి అక్క రా అక్క.
రండి రండి అంజలి గారు, అలాగే చాలా మంది ఇక్కడ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అందరూ కూడా వచ్చారండి. ఈ రోజు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన ఏది ఇట్రా అక్క మాట్లాడు, రెండు మాటలు మాట్లాడండి, తలా రెండు మాటలు మీ అభిప్రాయాలు తెలియపరచండి.
మా గురించి మీరే మీ మాటలతో చెప్పాలి.